నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అండ్ విజయమ్మ గారు, షర్మిల గారు వాళ్ళ ఇంట్లో ఆస్తుల గొడవ కొంతకాలం నుంచి చర్చ అయితే జరుగుతుంది. అయితే మరి ముఖ్యంగా కోర్టులో అసలు ఆయన న్యాయం జరుగుతుందా అంటే షర్మిల గారికి విజయమ్మ గారికి న్యాయం జరుగుతుందా? ఇంట్లో వాళ్ళకే న్యాయం చేయట్లేదు, ఇటు ఏపీ ప్రజలకి ఏం న్యాయం చేస్తారు? మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ అధికారంలోకి వస్తామని వ్యాఖ్యలు చేస్తున్నాడు పదే పదే. అయితే ఇంట్లోనే చూసుకోవట్లేదంటే ఎలా ఉంటుందో చూడు జగన్మోహన్ రెడ్డి వ్యవహారం. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఆస్తుల గొడవలు అయితే జరుగుతుంది, చర్చ కొంతకాలం నుంచి జరుగుతూనే వస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో వాళ్ళకే న్యాయం చేయట్లేదంటే ప్రజలకు న్యాయం చేస్తారని ఎలా అనుకుంటున్నారు? దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
నిజంగా జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పుకోవాలంటే ఈ రోజున ఏ ఆస్తుల గురించి వీళ్ళు కొట్టుకుంటున్నారో నిజంగా ఆస్తులు ఎక్కడవి, ఎలా వచ్చాయి ఈ రోజున ఆస్తులు? మరి ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి ఇష్టపూర్వకంగా తల్లికి చెల్లికి ఇచ్చి ఈ రోజున మళ్ళీ ఎందుకు వాళ్ళ మీద ప్రేమ చచ్చిపోయింది తీసుకుంటున్నాను అంటున్నాడు. అంటే ఇదే తంది ఏదైతే ఉందో వ్యవహారం మరి ప్రజల మీద కూడా అదే చూపిస్తాడా? చూసాం, మీ మీద ప్రేమ ఎక్కువైంది ఓట్లేయండి అని అడుగుతాడు. ఓట్లేసిన తర్వాత అది గతంలో ముద్దులు పెట్టాడు, తర్వాత గుద్దులు గుద్దాడు అని చెప్పుకుంటున్నాం. అదే చేస్తాడు. ఆయన మనస్తత్వం, ఆయన వైఖరి తనకి ఎలా అనిపిస్తే అలా చేస్తాడు. కాబట్టి రాజు తలుచుకుంటే ఆ దెబ్బలకి కొదువే ఉంది అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి ఎలా ఉందంటే ఈ రోజున ఏ భూములతో అయితే వీళ్ళు కొట్టుకుంటున్నారో సరస్వతి పవర్స్ సంబంధించి మరి ఎన్సీఎల్టీలో దాఖలు చేసి కోర్టులో మరి రకరకాలుగా దాని మీద భిన్నమైన వాదనలు వాళ్ళ లాయరు వీళ్ళ లాయరు మరి వినిపిస్తున్నారు. కానీ ఇక్కడ రాష్ట్ర సొమ్ము, రాష్ట్ర ప్రజల సొమ్ము అది. కాబట్టి ఈ పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చినట్లుగా ఖచ్చితంగా ఈ పోరు తీర్చాల్సింది ఎవరు అంటే గతంలో Pawan Kalyan గారు మాట్లాడారు, అసలు ఆ భూములు ఎవరివి, ఎక్కడి నుంచి వీళ్ళు లాక్కున్నారు, మరి అవి వాళ్ళకే చెందాలి అని. అదేదో వాళ్ళకే చెందితే మీరు కొట్టుకోవటం ఉండదు, ఎవరికి ఎవరు సమాధానం చెప్పే పరిస్థితి ఉండదు, చక్కగా అవి ఎవరికి చెందాలో వాళ్ళకి చెందితే బాగుండు అనేది. కానీ ఇక్కడ ఒక విషయం, జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు, నేను గిఫ్ట్గా ఇచ్చాను, ఇప్పుడు నాకు ఇష్టం లేదు, నా ఆస్తి నేను తీసుకుంటాను అని. కానీ కోర్టు ఏమంటుందంటే చెల్లి షర్మిలాకి నువ్వు గిఫ్ట్గా ఇచ్చినప్పుడు గిఫ్ట్గా ఇచ్చే వరకే నీ ఇష్టం, ఇచ్చాక ఇద్దరి ఇష్టం కావాలి, ఆవిడ మళ్ళీ నీకు రిటర్న్ చేయాలంటే దాన్ని ఆవిడకు కూడా ఇష్టపూర్వకంగా నీకు ఇవ్వాలి అని. కానీ ఈ రోజున షర్మిల ఇష్టపడట్లేదు. మనం చూస్తున్నాం, మేనల్లుడు మేనకోడల దగ్గర కూడా ఆస్తులు కొట్టేసేంత దిగజారిపోయాడు జగన్మోహన్ రెడ్డిని. నిజంగా ఈ రోజున చూస్తుంటే ప్రజలేమనుకుంటున్నారంటే తల్లికి చెల్లికి పినతల్లికి పినతల్లి ఎవరైతే బాబాయి కూతురికి ఎవరికి కూడా న్యాయం చేయలేని జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు న్యాయం చేస్తాడా అని. మరి చూసాం ఎన్నో రకాలుగా ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎలా ప్రవర్తించాడు, ఈ రోజున ప్రతిపక్ష హోదా కూడా లేకుండా 11కు పరిమితమై పక్కన కూర్చోబెట్టినా కూడా ప్రజలు ఏ విధంగా ఆయన వ్యవహార శైలి నడుస్తుంది అనేది రకరకాలుగా మాట్లాడుతూ రకరకాలుగా ఏదో ప్రజలకు నేను వరగబెడతాను అని. మరి ఇదే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పరదాలు కట్టుకొని తిరిగాడు కదా, ఇదే ప్రజలను కనీసం పన్నెత్తి పలకరించడానికి కన్నెత్తి చూడటానికి కూడా ఇష్టపడని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎందుకు ఈ డ్రామా ఆడుతున్నాడు? ఈ డ్రామా ఎలా ఉందంటే ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టనివ్వండి, లేకపోతే ఏదైతే NCLTలో కోర్టు గొడవ ఎలా ఉందంటే ఈ రెండు దగ్గరగా ఉన్నాయి సంబంధాలు. ఎందుకు ఉన్నాయి అంటే మరి తనకి ఇష్టమైనప్పుడేమో చెల్లికి ఆస్తి ఇచ్చాడు. పాపం ఆవిడ రాష్ట్రం అంతా కూడా అస్సలు రాజకీయాల్లో ఏంటో తెలియని మనిషి రాజకీయాల్లో రావటానికి కారణం మరి జగన్మోహన్ రెడ్డి అయ్యాడు. మరి మొన్న ఈ మధ్యన ఒక ఇంటర్వ్యూ చూశాను, ఎవరైతే షర్మిల భర్త అనిల్ కుమార్ గారు కూడా చెప్తున్నారు, సడన్ గా ఇంటికి వచ్చేసి బట్టలు సర్దేసుకుంటుందంట షర్మిల. ఏం జరిగింది ఏంటి, ఎందుకు నువ్వు బట్టలు సర్దుకుంటున్నావు అంటే నేను వెళ్ళిపోతున్నాను అంటుందంట. ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి అంటే మా అన్నయ్యని బయటికి తెచ్చుకోవాలి, మా అన్నయ్యని ముఖ్యమంత్రి హోదాలో కూర్చోబెట్టాలి, మా అన్నయ్య కోసం నేను రాష్ట్రం అంతా పర్యటన చేయబోతున్నాను, నేను పాదయాత్రకు వెళ్తున్నానని. నీకు పిచ్చి పట్టిందా, ఏం మాట్లాడుతున్నావు, నాతో చెప్పకుండా ఏం చేస్తున్నావు అని అంటే లేదు నేను డిసైడ్ అయిపోయాను అని చెప్పేసి అక్కడ భర్తని వదిలేసి ఆవిడ బట్టలు పెట్టేసుకుని వెళ్ళిపోయింది. అంటే ఎంత ధైర్యంగా వెళ్ళింది. ఆయన కూడా ఆయన సహాయం లేకుండా ఆవిడ వెళ్ళలేదు అనుకోండి, ముందు భర్తతో కూడా సంప్రదించకుండా మరి వెంటనే ఆయన భారతిరెడ్డికి ఫోన్ చేయటం, భారతిరెడ్డి మరి ఆవిడ వస్తుందని చెప్పి చెప్పటం, మీరు ఎందుకు భారతి గారు ఇట్లాంటి విషయాల్లో షర్మిల లాగుతున్నారని చెప్పేసి అనిల్ కుమార్ గారు మాట్లాడటం, ఇవన్నీ కూడా ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. కానీ నిజంగా ఇవన్నీ వింటూ ఉంటే నిజంగా ఒక ఆడపిల్లగా మనం ఆలోచిస్తే మన ఇంటి ఆడపిల్లని మనం ఎలా గౌరవిస్తాం, ఎలా మనం ఏదైనా సరే తనకు సమస్య వచ్చినా ఇబ్బంది వచ్చినా మనం అండగా నిలబడతాం, ఆదరిస్తాం. ఎక్కడా కూడా ఈ రోజున ఇంటికి పుట్టింటికి ఆడపిల్ల వచ్చిందంటే ఆ అమ్మాయిని సుఖ సంతోషాలతో మనం పంపించాలి, ఆ అమ్మాయి కంట కన్నీరు పెట్టకూడదు. ఏదో మనకున్న దాంట్లోనే కనీసం ఎంత పూర్ పీపుల్ అయినా సరే కనీసం ఒక బ్లౌజ్ పీస్ పెట్టడానికో శారీ పెట్టడానికో స్తోమత లేని వాళ్ళైనా గాజులు వేయించుకోమని డబ్బులు ఇస్తారు. అదే భారతీయ సాంప్రదాయం. అట్లాంటి భారతదేశంలో పుట్టిన వీళ్ళు ఈ రోజున చూస్తూ ఉంటే తన పని తాను బాగానే చేసింది షర్మిల. ఇంటి ఆడపిల్లగా అన్నయ్య మీద ప్రేమతోటి, మరి అదేవిధంగా తండ్రి మీద ఒక గౌరవం, ఆ పార్టీ మీద గౌరవంతో వాళ్ళు పెట్టిన పార్టీని ఈవిడ సమర్థించుకుంటూ వెళ్ళి మరి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటి అంటే కోర్టుకేయటం.
మరి న్యాయం జరుగుతుందా షర్మిల గారి కంటే ఏం చెప్తారు మీరు?
న్యాయం జరుగుతుందా అంటే ఈ రోజున నిజంగా న్యాయం జరగాలంటే అసలు ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయి? మీరు మీరు పంచుకుంటున్నారు, బాగానే ఉంది, దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్లుగా. ఆ పంచుకోవడాలంటే మీరు దొంగల ఈ రోజున చెప్తూ ఉంటే ఇటు షర్మిల అయినా ఇటు జగన్మోహన్ రెడ్డి అయినా ఇచ్చిన గిఫ్ట్ ఎట్లాంటిది, ఎక్కడి నుంచి వచ్చింది ఆస్తి అంటే మీరు ఏమన్నా కష్టం చెమటోర్చి సంపాదించారా, ఎక్కడైనా రాళ్లు కొట్టారా, ఏదైనా దుక్కి దున్నారా, ఏం చేసి సంపాదించే వచ్చినాయి ఆస్తులన్నీ? ఎక్కడి నుంచి రాజారెడ్డి ఏమైనా మూటలు కట్టి పెట్టాడా? ఏమి లేదు కదా. ప్రజల్ని ఇష్టానుసారంగా ఈ రోజున మద్యం కుంభకోణం అనేది కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో వీళ్ళ పేరు మారుమ్రోగిపోతుందంటే మనకు అర్థమైపోతుంది జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ అంతా కూడా ఎలా ఉండిద్దని. కాబట్టి ఆవిడకి న్యాయం జరగటం ఏమో కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మోసం చేస్తాడు. కాబట్టి ఎవరో కూడా నమ్మట్లే ఈ రోజున. ఎందుకంటే ఒక్క ఛాన్స్ అన్నారు, ఇంకా నో ఛాన్స్ అంటున్నారు. ఒకసారి చూశారు ఏం చేశాడు, అధికారంలోకి వస్తే పరదాలు కట్టుకొని తిరిగాడు, చెట్లు కొట్టేస్తాడు, అన్నీ కూడా చెప్పింది ఒకటి చేసింది ఒకటి, ఒక మయసభనైతే క్రియేట్ చేశాడు రాష్ట్రంలో. కాబట్టి అట్లాంటి వ్యక్తి నిజంగా న్యాయం చేస్తాడా అంటే మరి చూసాం ప్రెస్ మీట్లో నిహారిక ఎవరైతే హారిక అని చెప్పేసి ఆవిడ జడ్పీటీసీ గుడివాడ ఆవిడ గురించి మాట్లాడుతున్నాడు, చెల్లెమ్మ మా చెల్లెమ్మ అని. ఇంట్లో చెల్లికి న్యాయం లేదు, బాబాయ్ కూతురు అయిన చెల్లికి న్యాయం లేదు, ఇంకేం చెల్లెళ్ళు ఎవరికి న్యాయం చేస్తాడంటే కేవలం రాజకీయ లబ్ధి కోసం మాట్లాడే మాటలు. అదైతే క్లియర్గా అర్థమవుతుంది.
మరి ఇప్పుడు విజయమ్మ గారు చూసుకుంటే ఇప్పుడు ఎవరికి సపోర్ట్ చేస్తుంది? ఇప్పుడు షర్మిలమ్మ గారికా లేకపోతే జగన్మోహన్ రెడ్డికా, ఎవరికి సపోర్ట్ చేస్తుంది అంటే ఏం చెప్తారు మేడం?
వైఎస్ విజయలక్ష్మి మామూలుగా కొడుకు మీద ప్రేమ ఉంటుంది కాదని అంటలేదు, కానీ కొడుకు క్రూరత్వం తెలిసిన తర్వాత కూడా ఆ ప్రేమ ఎంతవరకు ఉందంటే కొడుక్కి ఈ రోజున ఓటేయకుండా, మరి ఓటు కూడా వెయ్యకుండా దేశం వదిలే వెళ్ళిపోయిన పరిస్థితిలో ఆవిడ ప్రేమ అక్కడ ఉంది. అది క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ చూస్తే ఈ రోజున ఆవిడేమంటుందంటే నాకు 98% దాంట్లో వాటాలు ఉన్నాయి. మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి విజయ ఎవరైతే భారతీరెడ్డి కూడా దానికి రిజైన్ చేసిన తర్వాత ఆ భూములకు సంబంధించి సరస్వతి పవర్కి బాండ్లో నాదే ఉంది పేరు, కాబట్టి అవన్నీ కూడా నావేను అని చెప్పేసి వాళ్ళ తరపు లాయర్ వాదిస్తున్న మాటలు. కానీ ఈ రోజున ఇంటి కోడలుగా ఉన్న భారతీరెడ్డి కొడుకైన సొంత కొడుకైన జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా కేసులో ఏం చెప్తున్నారంటే కాదు ఆస్తులు మావేనని. మరి ఈ రోజున ఇవన్నీ చూస్తుంటే ఎవరి వైపు నిలబడిద్ది ఆవిడంటే ఈ రోజున వైఎస్ విజయలక్ష్మి నిలబడేది షర్మిల వైపు అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఆవిడతోనే ఉంటుంది, వాళ్ళిద్దరూ కలిసి తల్లి కూతురు కూడా బాగానే ఉంటున్నారు అనేది మనకు కనిపిస్తుంది. ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మరి జగన్మోహన్ రెడ్డిని చూసి మరి కొడుకు కాబట్టి తల్లి ప్రేమ ఎలాగూ ఉండిద్ది, ఆయనకున్నా లేకపోయినా ఈ రోజున అతను ఎలాంటి మనస్సుతో కర్కశంగా ఆలోచించినా కూడా తల్లి ప్రేమ అనేది ఉండిద్ది. ఆ పేగు బంధంతో ఆవిడ దగ్గర తీసుకున్నా, అతను ఒక ముద్దు పెట్టుకున్నా నా కొడుకేనని చెప్పి క్షమించొచ్చు. కానీ ఇక్కడ చెల్లి మీద తల్లి మీద కూడా ప్రేమ చనిపోయిందని ఆయన చెప్పేశాడు, కోర్టులకు వెళ్లే వరకు వచ్చింది. కాబట్టి వైఎస్ విజయలక్ష్మి మాత్రం పైకి కొడుకు వైపు ప్రేమగా ఉన్నా ఎక్కడో చోటు ఉండిద్ది, కానీ పూర్తి స్థాయిలో మాత్రం షర్మిల వైపే ఆవిడ మొగ్గు చూపుతుందని క్లియర్గా అర్థమవుతుంది దీంట్లో.
సో ఇదండి చూసారు కదా, జగన్మోహన్ రెడ్డి ఇంట్లో వాళ్ళకే న్యాయం చేయట్లేదు, ఇంకా ప్రజలకి ఏం చేస్తారు? ఇదే ప్రజల మనసుల్లో అనేక రకాలుగా దారితీస్తుంది. తర్వాత వీడియోలో ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you madam.
నమస్తే అమ్మా.